చెట్టు బలం ఎక్కడుంది? కొమ్మల్లోనా? కాదు, వేర్లల్లో. మీకు మంచి పండ్లు కావాలంటే మీరు వేర్లను మార్చాలి. బలమైన వేర్లు ఉంటేనే బలమైన లాభాలు వస్తాయి. AIMKART special root stock I C A R I I H R develop చేసిన ఆర్కా సవి కలయిక వల్లే మా నాలుగు వేల మంది రైతులు ఏటా నాలుగు వందల కోట్ల రూపాయలని ఆర్జిస్తున్నారు. ఇది వేరు బలం, AIMKART రూట్ స్టాక్ బలం. ఈ టెక్నాలజీని ప్రతి రైతుకు అందించడానికి మేము కోట్లు ఖర్చు చేసి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని తయారు చేశాం. మీకు ఇది పూర్తిగా ఉచితం. AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా ఇంత విలువైన సమాచారాన్ని వృధా చేయకండి. రసాయనాలు వేర్లను ఖరాబ్ చేస్తాయి, అంటే డిస్ట్రాయ్ చేస్తాయి. మేము రసాయనాలు తగ్గించి వేర్ల వ్యవస్థను ఎలా బలపరుచుకోవాలో నేర్పిస్తాం. భూమి ఆరోగ్యం బాగుంటే పంట ఆరోగ్యం బాగుంటుంది. కలాం గారి మాటల్లో చెట్టు వేర్లు ఎంత ఎంత లోతుగా వెళితే చెట్టు అంత ఎత్తుకు ఎదుగుతుంది. అలాగే రైతు జ్ఞానం ఎంత లోతుగా ఉంటే ఆదాయం అంత ఎక్కువగా ఉంటుంది. ఈ రూట్ టెక్నాలజీ గురించి తెలుసుకోవడానికి మా తొంభై తొమ్మిది రూపాయల వెబినార్ రిజిస్టర్ అవ్వండి. ఈ చిన్న మొత్తం కేవలం మీ Commitment కోసం మాత్రమే వసూలు చేస్తున్న రుసుము. ఫ్రీగా వెబినార్ కండక్ట్ చేస్తుంటే రిజిస్టర్ అవుతున్న వాళ్ళు అటెండ్ అవ్వట్లేదు. సో ఇది కేవలం మీ Commitment కోసం మాత్రమే. అలాగే AIMKART Agripreneurs Academy life time access ఉచితంగా పొందడానికి మీకు ఆన్బోర్డ్ ఫీ మాత్రమే. కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. Webinar Registration link వస్తుంది. వెబినార్లో రిజిస్టర్ అవ్వండి. వెబినార్లో కలుద్దాం. జై హింద్.